హాయ్ అండి, welcome to my channel Venuvasu food and blogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి అండి. ఇది మిక్సీలో కానీ రోట్లో కానీ దేంట్లో కానీ రుబ్బినా కూడా ఎలా ఒకే టేస్ట్ వస్తుంది, ఏమాత్రం టేస్ట్ తగ్గకుండా. మనం ఇప్పుడు అందరికీ రోట్లు రుబ్బే ఇది లేదు కదా, మిక్సీలో రుబ్బుకున్నా కూడా చాలా టేస్ట్ మనకి అదే టేస్ట్లో వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు తప్పకుండా నచ్చుతుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది, ఎటువంటి కర్రీస్ అవసరం లేదు. ఇక్కడ మా ఆయన చూపిస్తున్నారు. ఒక ఫుల్గా ఒక కొత్తిమీర కట్టన అనేది తీసుకోవాలి. మనం ఎప్పుడు తీసుకున్న ఫ్రెష్ కొత్తిమీర, దేశీ కొత్తిమీర అయితే ఈ కొత్తిమీర పచ్చడికి చాలా బాగుంటుందండి. మేమేంటంటే సన్ని ఉంటుంది కదా, సన్నిరాయి, ఆ సన్నిరాయిలో ఈరోజు నూరి నూరి చేస్తాము. మాకు రోల్ లేదు, మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పును వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ మినపప్పు, ఈ మినపప్పు అనేది పొట్టు మినపప్పు అయితే చాలా బాగుంటుంది. దీన్ని కూడా లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకొని తీసేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నువ్వులను కూడా వేసుకొని అది కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత తీసేసుకొని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఏంటంటే కొంచెం ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ సోంపు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని అది కూడా గిన్నెలో వేసేసుకుంటే ఈ ఇంగువ మనకి సోంపు ఫ్లేవర్ అనేది ఈ చట్నీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే కడాయిలో మనం ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి కారంకి తగ్గట్టు వేసుకొని ఇలా ఒలిచిన ఒక వెల్లుల్లి మొత్తాన్ని వేసేసుకోవాలి. పొట్టు మొత్తం తీసేసుకొని ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ పక్క నుంచి చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఒక నాలుగు టమాటాలను ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఇంచుమించు ఇవి పావు కేజీ ఉంటాయండి పెద్ద టమాటాలు. మెత్తన పండు టమాటాలు అయితే చాలా బాగుంటాయి. దీంట్లోనే వన్ స్పూన్ సాల్ట్ వేసి బాగా టమాటాలోని నీరు మగ్గి కొంచెం టమాటా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చూపిస్తున్నాను కదా, ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకోవాలి. మనం అన్నిటినీ విడివిడిగా ఎందుకు ఫ్రై చేసుకుంటున్నామంటే ఏది ఎంత వేగాలో అంతే వేగుతుందండి, అందుకని. తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మనం వేయించుకున్న పప్పులన్నింటినీ వేసేసి టమాటాను కూడా వేసేవాళ్ళు. మొత్తం మనం ఎన్నైతే వేయించుకున్నామో అవన్నీ వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కొత్తిమీర పచ్చడి అనేది ఈ పప్పులన్నీ మనం ఫ్రై చేసుకుంటాం కదా, ఈ ఫ్లవర్ అంతా బాగా పడుతుంది. లాస్ట్లో కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసేసి ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. దీన్ని పూర్తిగా ఒక గిన్నెలో వేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మీరు మిక్సీ పట్టుకుంటానంటే మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని బరగ్గా రుబ్బుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ కోర్సుగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్టు రుబ్బుకుంటేనే చాలా బాగుంటుంది. మేము ఇక్కడ సన్నిరాయిలో రుబ్బుతున్నాము. నాకైతే ఈ సన్నిరాయిలో రుబ్బడం రాదు, మా హస్బెండ్ చేస్తున్నారు, అందుకే మా హస్బెండ్ని చూపిస్తున్నాను. ఈ ప్రాసెస్ ఎలా అయితే చేసింది నేనే.
ఎంతైనా అప్పటి రోజుల్లో రోట్లో రుబ్బడం కానీ, ఇలా సన్నిలో రుబ్బడం కానీ, పచ్చళ్ళు కానీ ఏవో కానీ చాలా రుచిగా ఉంటాయండి. మనకి ఆ రాయి రాపిడి తగిలితేనే మనకి ఏదైనా అంత రుచి వస్తుంది అంటారు కదా, అది నిజంగా నిజం. చాలా బాగుంటుంది. రోలు ఉంటే మాత్రం కంపల్సరీ రోట్లోనే రుబ్బుకోండి, మర్చిపోకండి. లేదు అవైలబుల్ లేదంటే మిక్సీలో పట్టుకోండి. కొంచెం బరగ్గా పట్టుకుంటే ఆ పాపి మిక్సీ తిప్పుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే మేము చేసాం కానీ చాలా టైం పడుతుందండి. కొంచెం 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 నూరుకుంటూ చేస్తే అలా మనకి పచ్చడి అయింది. కానీ టేస్ట్ మాత్రం అసలు చెప్పడానికి లేదండి, చాలా బాగా వచ్చింది అసలు. ప్రజెంట్ రోల్ లేదు, రోల్ తీసుకుంటే రోటి పచ్చళ్ళు చాలా చేయాలని ఉంది. తప్పకుండా ఈ రోటి పచ్చళ్ళు వీడియోస్ పెడతాను. రోల్ మాకు ప్రజెంట్ అవైలబుల్ లేదు. ఇలా మొత్తం మేము కొంచెం టైం పట్టిందిలేండి. మీరు ఇలా ఇలా ఏం చేయకండి, రోల్ ఉంటే రోట్లో రుబ్బుకోండి, లేదంటే మిక్సీ పట్టండి. ఇలా కొంచెం బరగ్గా అయిపోయిన తర్వాత మనము దీనికి పోపు కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. అన్నంలో కలుపుకొని తింటే ఆహా అద్భుతం, ఎటువంటి కూరలు ఏ అవసరం లేదు, అంత బాగుంది అసలు, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. మరి ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేస్తారా? వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్తో మీ ముందు వస్తూనే ఉంటాను. Venuvasu food and vlogs ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.